అందులోనే మీరు ఒక విషయాన్ని ఆలోచించండి. కుంతీదేవి ముందెందుకు చెప్పలా? కన్యాగర్భం అపకీర్తి వస్తుందనేనా? అపకీర్తిని భరించడానికి నీకున్న భయం నీకే కొడుకు నేను నాకుండదా? తల్లి పోలిక ఉండదా ఆ విషయంలో? సూర్యుడినాళ్ళు ఎందుకు చెప్పలా? ఆయన అందుకేగా చెప్పలా. నీకే అపకీర్తి వస్తుందో అని చెప్పలేదో, తనకు అపకీర్తి వస్తుందని చెప్పలేదో, మొత్తం మీద చెప్పలేదుగా. అపకీర్తికి భయపడడం నా తల్లిదండ్రుల లక్షణం అమ్మా. మీ కొడుకుని నాకు అదే ఉంటుందిగా అమ్మా. మీరు ఒకప్పుడు చెప్పలేదు, నాకిప్పుడు నాకిప్పుడు చెప్పినా అక్కర్లేదు, కాబట్టి ఎలా పొసగుతుంది? అది వేళ దాటిపోయిందిగా. అది ఇంకా మళ్ళీ నోటితో అనాలా? స్పష్టంగా అందులో అంతర్లీనంగా ప్రతిపాదింపబడుతోంది కదా. కాబట్టి ఏ అపకీర్తికి భయపడి నిలబడిపోయారో ఆ భయమే ఇప్పుడు వేరొక భయంగా మారినా, ఆరుగురు మిగులుతారా అన్న భయంగా అమ్మా నీకు మారినా నేను చెయ్యగలిగినది కలిగదు. అది తాత్పర్యం. కాబట్టి మా దుర్యోధనుడున్నాడే, నా మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాడో తెలుసా? అతనికి తెలుసు ఈ జరగబోయేటటువంటి యుద్ధం గురించి. అర్జునుడి యొక్క పౌరుష ప్రతాపాలు, ధర్మరాజు గారి యొక్క ధార్మిక నిష్ఠ, భీముని యొక్క గదాయుద్ధ కౌశలము, నకుల నకుల సహదేవుల యొక్క పౌరుష ప్ర పరాక్రమాలు, ధృష్టద్యుమ్నుడి యొక్క జనన విశేషము, ద్రుపదుడు చేసినటువంటి యజ్ఞము, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అండ, ఇవేవీ తెలియనటువంటి వాడు కాడు దుర్యోధనుడు. తెలిసి ఆ యుద్ధం అనేటటువంటి మహాసముద్రం, ఆ సముద్రంలోకి దూకి ఈదడం మొదలుపెట్టిన తర్వాత చేతులతో ఈదినవాడు గట్టు చేరడు. కానీ ఒక పడవ ఉందనుకోండి, ఒక ఓడ ఉందనుకోండి, వాడికి ఆశ ఉంటుంది. వాడు మాత్రం అవతల గట్టుకి ఎడతానన్న ఆశతోనే ఓడెక్కుతాడు. ఓడెక్కిన వాడు వస్తానో రానో చెప్పలేనో అని చెయ్యి ఊపడవు. అవతల దేశానికి తప్పకుండా చేరుతాను, మళ్ళీ వస్తానని నమ్మకం, ఎందుకంటే నౌకతో పెడుతున్నాడు. అదే కానీ సముద్రంలో దూకి అవతల దేశానికి ఈదుకుంటూ పెడతానన్నవాడు ఖచ్చితంగా చెయ్యూపి అక్కడికి వెళ్ళిపోతానని చెప్పడం సాధ్యం అవుతుందా? అవదు. దుర్యోధనుడు ఇవాళ యుద్ధం అనేటటువంటి సముద్రంలో దూకడానికి కారణం ఏమిటో తెలుసా? ఏ ధైర్యం చూసుకునో తెలుసా? కడింది పగరనే తెప్పగ కడవంగా, నన్ను నౌకగా భావిస్తున్నాడు, నన్ను తెప్పగా భావిస్తున్నాడు. ఈదదలచు కౌరవనాథున్, ఆ సముద్రాన్ని ఈదాలనుకుంటున్నటువంటి కౌరవనాథుడికి నేను తెప్ప అని ఆయన నమ్మకంతో ఉన్నప్పుడు చెడుగాకయంచు ఇత్తరి విడువదగునే. పోతే పోయాడు, మనకేమిటి, మనం చేయగలిగింది చేశాం, ఇప్పుడు మరి మనం ఏం చేస్తాం? వాళ్ళ అన్నయ్యనని తెలిసింది, అటు వెళ్ళిపోతున్నాం, వాడి కర్మ, వాడు వెళ్ళిపోతే మనకి అని వెళ్ళిపోవడం నాకు సాధ్యమవుతుందా? అవదు. అతని వలన వెలసిన వాడం. ఇవాళ కర్ణుడు అన్న పేరుకి ఇంత గౌరవం ఉందంటే, ఇంత ప్రఖ్యాతి ఉందంటే, ఇంతమంది భయపడతారంటే, ఈ పేరు ఈ ప్రఖ్యాతి ఇవన్నీ రావడానికి కారణము ఆ దుర్యోధనుడు. అటువంటి వాణ్ణి మిత్రద్రోహం చేసి నేను సముద్రంలో ముంచేసి వెళ్ళిపోవడం సాధ్యమవుతుందా? నేను అలా చేయగలనా? నేను చేయలేనమ్మా. ఎక్కడైనా కూడా లోకంలో అమ్మా ఒక నీతి ఉంటుంది. ఆ ఇంటి కూడు తిన్నాం అంటే ఆ ఇంటి అన్నం తిన్నాం, వాళ్ళు పెట్టిన భోజనం చేశాం, వాళ్ళకే ద్రోహం చేయడమా? తిన్న ఇంటి వాసాలు లెక్కెట్టాడంటారు. ఎవడు అన్నం పెట్టాడో వాడికి ద్రోహం చెయ్యరు. అందుకేట పూర్వం రాజులు సైన్యాన్ని తీసుకుని యుద్ధానికి వెళ్ళేటప్పుడు భోజనం చేసే ముందు ఫలానా చక్రవర్తి పెట్టిన భోజనం అని చెప్పి తినిపించేవారట. అంటే ఆ కృతజ్ఞతాభావం ఉండాలి.
నిజంగా వాళ్ళు అలా పాపం ప్రాణాలు ఒడ్డి చేశారు కూడా. ఎప్పటికీ సైన్యానికి అదే గౌరవం. నిజంగా ఉద్యోగం అంటే వాళ్ళదే, దేశభక్తి అంటే మొదట చెప్పుకోవలసిన వాళ్ళు వాళ్లే కదూ. స్వాతంత్ర సమరయోధుల తర్వాత ఎప్పటికీ అలా మంచులో అలా కొండల్లో నిలబడి అటువంటి ఉద్యోగాలు చేసి అలా దేశ సంరక్షణ చేస్తారంటే ఆ సైన్యానికి రెండు చేతులెత్తి నమస్కరించకపోతే ఇక సంస్కారం అన్న మాటకు అర్థమై ఉంటుంది. కాబట్టి అమ్మ, కౌరవుల దగ్గర అన్నం తిన్నవాడెవరున్నాడో వాళ్ళందరికీ కూడా ఇదే సమయం. వాళ్ళ వైపున నిలబడి కృతజ్ఞతావిష్కారం చెయ్యాలి, వాళ్ళకి ఖచ్చితంగా ఉపకారం చెయ్యాలి. ఇక పరమనమ్మకాన్ని కౌరవులు పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళ వల్ల వృద్ధిలోకి వచ్చిన వాళ్ళు, వాళ్ళ వల్ల పేరు ప్రఖ్యాతులు పొందిన వాళ్ళు, అది ఈ జాతి సంస్కృతి మాట్లాడుతున్నాడు కర్ణుడు. ఎదురుగుండా ఇన్ని పదవులు వరించనివ్వండి, ఆ పక్షం నుంచి ఈ పక్షానికి నువ్వు వచ్చేస్తే నీకు ఇంత పెద్ద పీట వేస్తామన్నా ఒకప్పుడు ఎదురుగుండా కనపడిన పదవిని చూసుకున్న జాతి ఈ జాతి కాదు. ఏది చూసుకున్నారంటే ఏ జెండా కింద ఇన్నాళ్ళున్నాం, ఎవరితో కలిసి తిరిగాం, ఎవరి మాటలు మన మాటలుగా చెప్పాం, మన మాటలు ఎవరి మాటలుగా స్వీకరించారు, సావు రేవు అటువైపు అని ఉండిపోయిన సంస్కృతి కలిగిన జాతి తప్ప యుద్ధం దాకా వచ్చిన తర్వాత గెలుపుకి అవకాశాలు అటెక్కువ ఉన్నాయని చటుక్కున ఇటు వదలడం చేతకాని జాతి. ఆ సంస్కృతి ఎప్పటికీ అలా నిలబడాలని కోరుకుందాం. కాబట్టి రాజులు మనల తిట్టరే ఎట్లయినన్, ఒకవేళ వదిలేశాననుకోమ్మా, వదిలి అవతల వైపుకి వచ్చాననుకో, అప్పుడు నన్ను ఒక్కనే తిట్టరమ్మా. ఆ కౌంతేయుడు ఆ కుంతిసుతుడు ఆఖరణ కుంతి చెప్పిందిట ఈయనటు వెళ్ళిపోయట అంటారమ్మా. అన్నప్పుడు నన్నే తిట్టరు, నాతో పాటుగా రాజులు మనల తిట్టరే అట్లయినన్. ఆ కుంతికి బుద్ధి లేదా? ఆఖరి నిమిషంలో కొడుకుని యువతల పక్షం నుంచి అవతల పక్షానికి తీసుకెళ్ళిపోయింది కొడుకునని చెప్పి తగుదునమ్మా అని ఏ ముందు చెప్పడానికి అడ్డొచ్చిందా? ఇప్పుడు తన ఆరుగురు కొడుకుల్ని కాపాడుకోవడానికి చెప్పి తీసుకుపోయిందా అని నిన్ను అనరమ్మా. నా వలన నన్ను కన్న తల్లి నిందపడితే నేను బ్రతికుండి ప్రయోజనం ఏమిటమ్మా? నేను నీ కొడుకునని ఎవ్వరికీ తెలియకుండా చచ్చిపోయినా, నా కొడుకు ఏమీ ఆశించకుండా, నా అపకీర్తి లోకానికి తెలియకుండా ఏ అపకీర్తిగా భయపడ్డానో దానికి అమ్మా నువ్వు భయ అలాగే ఉండిపో, ఇక ఎవరికి చెప్పక్కర్లా, నేను పోతే పోయానని పోయినా నాకు వెంగలేదమ్మా తప్ప తల్లికి నింద తెచ్చే కొడుకుగా మాత్రం బ్రతకడం నాకు ఇష్టం లేదు. నేను మాట పడతాను, నువ్వు మాట పడతావు, ఏ గౌరవం తెచ్చినట్టమ్మా నీకు కొడుకుగా నేనే గౌరవం తెచ్చినట్టు? కాబట్టి ఎందుకమ్మా దానివల్ల ఉపయోగం ఏమిటి అంటే ఒక్కటి మీరు బాగా గమనించాలి. ఆయన రాధాదేవి పట్ల ఎంత ప్రేమ భావన ఆవిష్కరించాడో, ఎంత గౌరవాన్ని ఆవిష్కరించాడో, కుంతీదేవి పట్ల కూడా నిజానికి అంత భక్తిని, అంత కృతజ్ఞతను ఆవిష్కరిస్తున్నాడు. నిజంగా కర్ణుడే తలుచుకుంటే ఇలా మాట్లాడాలని ఏం లేదు.
ఎంత పరుషంగానైనా మాట్లాడచ్చు. భారత కథనంతటిని వెనక్కి తిప్పి తీసుకొచ్చి తను పడిన మానసిక క్లేశం, తాను పోగొట్టుకున్నది, తనకి ఎన్నిసార్లు కుంతి ఈ మాట చెప్పనందుకు జీవితంలో ఈ విషయం అడ్డుపడి తను ఎదగలేకపోయాడు. ఎదగలేకపోవడం సరిగదా శాపాలు పొందాడు. చివరికి అవి తనని ఎన్నిసార్లు కాట్లు వేశాయో చెప్పి దీనికి నువ్వు కాదా బాధ్యురాలి అని అడగచ్చు. అడుగుతాడు, ఏమవుతుంది? గుండెలు బాదుకుని ఏడుస్తుంది, నిజమేరా నాన్న నా వల్లే ఇవన్నీ అంటుంది. బతుకుతాడా? యుద్ధానికి వెళ్ళి చెప్పాడుగా కృష్ణుడితో, బతుకుతాడా? పోని అలాగని యుద్ధం మానట్టు వెళ్ళగలడా? మరి అని ప్రయోజనం ఏమిటి ఇంకా? ఎందుకు ఇంకా ఇంకా ఉండడు అన్న విషయం ఆయనకే తెలిసిపోతోంది స్పష్టంగా. ఇంకా ఇప్పుడు ఇంకా ఈ ఆఖరి నిమిషంలో ఇంకా పెద్ద పూర్వాపర విచారణ చేసి అమ్మా నువ్వు తప్పు చేశావు, నీ వల్ల ఇన్ని బాధలు పడ్డాను, ఇవి చెప్తే నేను పడిపోయాక ఆవిడికి ఇవి జ్ఞాపకానికి వస్తూనే ఉంటాయి. ఆవిడ ఇవి తలుచుకు తలుచుకు ఏడుస్తుంది. కాబట్టి నా కష్టాలు ఆవిడికి చెప్పడం ఎందుకు, వద్దులే వదిలేశాడు. అందుకే ఆ కోణంలో అసలు మాట్లాడాల. కర్ణుడి యొక్క మాతృభక్తికి రెండు చేతులెత్తి నమస్కారం చెయ్యొద్దు. ఆయన ఎందు కొన్ని దోషములు ఉండవచ్చు, కానీ ఆయనలో ఉన్నటువంటి అద్భుతమైన సుగుణములు కొన్ని ఉన్నాయి. అందుకే ఆయన వేరొక కోణంలో అసలు మాట్లాడలేదు. మాట్లాడుతూ మనని తిడతారు కదమ్మా లోకం, కాబట్టి వద్దు తల్లి, పెద్ద కొడుకు అని చెప్పిందిగా తమ్ముడుగా వాడు. ఇప్పుడు కుంతీదేవితో అంటున్నాడు, నీ పలుకెంత బోలినను, అమ్మా నువ్వు ఎన్ని చెప్పు, ఇంక ఈ ప్రసంగం ఇంతకన్నా అనవసరం. పైగా ఇది ఏమైనా ఎంత ఏకాంత సమావేశమైనా, ఎంత ఒక్క కుంతీదేవితోనే మాట్లాడుతున్నా అది ఇక ఎవరూ రారు అన్న ప్రదేశం కాదు. ఏదో తెల్లవారుజామునంటే అక్కడ కర్ణుడు జపం చేసుకుంటాడా స్నానఘాట్లోని, బహుశా అక్కడికి ఎవరు రారేమో. కానీ పొద్దెక్కిపోయిన తర్వాత కర్ణుడు కూడా లేచి వెళ్ళిపోతాడని అందరికీ తెలుసు. కాబట్టి జనం మసిలే సమయం. ఇప్పుడు నువ్వు నాతో ఇది ఎక్కువ మాట్లాడడం, నీతో నేను ఎక్కువ మాట్లాడడం కూడా మంచిది కాదు. అందుకని నువ్వు ఎన్ని చెప్పు, ఇంతే కదా చెప్తావు. నా నిర్ణయం మాత్రం ఒకటేనమ్మా, దీనికి కొనసాగింపుగా నువ్వు ఎన్ని మాట్లాడినా అమ్మా నిర్ణయం ఇట్టద కానీ ఉండులేదు. నేను కౌరవుల వైపే ఉండి యుద్ధం చేస్తానన్నది వినా నా నిర్ణయమునందు మార్పు రాదు. కానీ కన్నతల్లివి నువ్వు వచ్చావు, ఏ భావనతో వచ్చి ఉంటావు అంటే తల్లి కళ్ళజోడు పెట్టుకు చూస్తున్నాడు పరకాయ ప్రవేశం చేసి. ఆరుగురు బిడ్డలు కదా, ఆరుగురు బ్రతకాలని కదా అమ్మా నీ కోరిక. ఒక్క మాట చెప్తాను, కొడుకుల మీద ప్రేమతో ఆరుగురు బ్రతికుండాలన్న కోరికతో నువ్వు బహుశా వచ్చి ఉంటావు. పాండవులు కనపడినా సంపనమ్మ, అరసేయక చెప్పేదా, అబద్ధం ఆడకుండా చెప్తున్నానమ్మా. సవ్యసాచిపై కోపము పెద్ద, అర్జునుడి మీద మాత్రం నాకు మొట్టమొదటి నుంచి కోపం ఉంది. ఎందుకని మీకు అనేక పర్యాయాలు చెప్పా, అర్జునుడేనా అంత కీర్తికి పాత్రుడు, నేను కూడా అన్న భావన కర్ణుడికి ఉంది. అదే తీవ్రమైన మాత్సర్యంగా రూపాంతరం చెందింది తర్వాత. కాబట్టి అర్జునుడి మీద నాకు కోపం ఎక్కువ, దాపరికం లేకుండా చెప్పేస్తున్నా. అర్జునుడు కనబడ్డాడనుకో ఖచ్చితంగా చంపేస్తాను, అతన్ని మాత్రం విడిచిపెట్టను. నలుగురిని మాత్రం ఎప్పటికీ నాకు ఎదురు పడినా, యుద్ధంలో దొరికినా, నే చంపగలిగినా చంపను. ధర్మరాజుని, భీముణ్ణి, నకులుణ్ణి, సహదేవుణ్ణి వదిలిపెట్టేస్తా. అర్జునుణ్ణి చెప్పలేను. దానివల్ల ఏమవుతుందో తెలుసామా నీకు? ఇది నిజంగానండి ఒక రకంగా ఆలోచిస్తే ఇంతకన్నా శల్యం, ఇంతకన్నా ముళ్ళు కుంతీదేవికి ఇంకొకటి ఉండదు. సాధారణంగా మనం పది మాటలు నోటితో ఏమంటూ ఉంటామో అది మనకే సత్యంలా అనిపించేస్తుంది కొన్నాళ్ళకి. ఒకే అబద్ధాన్ని ఓ వంద మాటలు చెప్పాను అనుకోండి నేను వంద మందితోటి, నూట ఒకటో మాట నా ప్రమేయం లేకుండా అది నిజంగా జరిగినట్టే చెప్పేస్తాను ఇంకా. ఎందుకంటే అబద్ధం వంద మాటలు చెప్పి ఇంకా అది అలవా అలవాటైపోతుంది. కుంతీదేవికి ఎప్పటి నుంచో ఏం అలవాటు, ఎంతమంది పిల్లలు మీకు అంటే ఐదుగురు అంటుంది. నిజానికి కుంతీదేవికి ఎంతమంది పిల్లలు? యథార్థానికి ఆవిడికి ముగ్గురే పిల్లలు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు. నకుల సహదేవులు ఎవరు? మాద్రి పిల్లలు. ఆమె మాద్రి సంతానం అనుకోండి, నకుల సహదేవులు మాద్రి పిల్లలు, నా పిల్లలు ధర్మరాజు, భీముడు, అర్జునుడు అన్న భావన ఆవిడ పొంది ఉన్నదనుకోండి. అనేక సందర్భాల్లో భారతంలో కుంతీసుత మధ్యముండు అంటుంటారు అర్జునుణ్ణి. కుంతీసుత మధ్యముండు అర్జునుడు ఎలా అవుతాడు? కుంతీదేవి యొక్క సంతానం ధర్మరాజు, భీముడు, అర్జునుడు. అప్పుడు భీముడు మధ్యలో వాడు అవుతాడు, అర్జునుడు అవడు. కానీ అర్జునుణ్ణి ఉద్దేశించి కుంతీసుత మధ్యముండు, విరాట పర్వంలో కూడా ఉందన్నమాట, కుంతీసుత మధ్యముండు అంటారు. అర్జునుడు ఎలా అయ్యాడు మధ్యలో అంటే ధర్మరాజు, భీముడు ఓ పక్క, నకులుడు, సహదేవుడు ఓ పక్క ఉంటే మధ్యలోకి అర్జునుడు వస్తాడు. మరి మాద్రి సంతానంగా కుంతీ సంతానం కాదుగా అని మనం అనుకుంటామేమో, కుంతీదేవి అనుకోదు. ఆవిడ నా బిడ్డలే అనుకుంటుంది నకుల సహదేవుల్ని. తన సవతి బిడ్డలన్న మాట ఆమె జీవితంలో ఎప్పుడూ అనుకోలేదు. కాబట్టి కుంతీదేవి తన సవతి పిల్లల్ని కూడా తన పిల్లలుగానే చూసుకున్న ఉదార హృదయ. అందుకని నీకెంతమంది పిల్లలు అంటే ఐదుగురు అంటుంది. నిజానికి ఏమనాలి? ముగ్గురు అనాలి, ఐదుగురు అంటుంది. నీ సవతి బిడ్డల్ని కూడా నీ బిడ్డలని చెప్పగలిగినంత ఉదార హృదయం. కానీ నా ఒక్కడి దగ్గరికి వచ్చేటప్పటికే నీ కడుపున పుట్టిన బిడ్డనైనా మాత్రం ఆరుగురని నా పేరు ఎప్పుడూ చెప్పలా. ఎందుకో నా ఒక్కడి విషయంలోనే ఆ కాఠిన్యం అలా ఉండిపోయింది. పోనీ నేనేమన్నా తప్పు చేశానా అంటే, అమ్మ పొత్తిళ్లలో ఉండగా వదిలేసావుగా, నేనేం చేయలేదుగా, కాబట్టి మాద్రి బిడ్డలు కూడా బతికుండాలని నీకు కోరిక. నా మీద ఆ కోరికుంటే నన్ను వదిలేదానివి కావుగా, నా మీద ఆ ప్రేమ ఉంటే ఇప్పుడు కాదుగా ఎప్పుడో చెప్పేదానివిగా. కాబట్టి అథవా ప్రధానంగా నీ కోరిక ఏమై ఉండాలి? ఆ ఐదుగురు బ్రతకడం అయ్యి ఉండి ఉండాలి. ఐదుగురిని వదిలేస్తానని నేను చెప్పలేనమ్మా, నలుగురిని వదిలేస్తాను. నీకు అలవాటు ఉంది కదూ ఐదుగురు బిడ్డలు నాకు, ఐదుగురు బిడ్డలు నాకని, ఐదుగురు నాకు బిడ్డలు అన్న మాట అని ఇప్పుడు ఐదుగురు బిడ్డల తల్లిని కాను అని నువ్వు కళ్ళ నీళ్లు పెట్టుకోవలసిన అవసరాన్ని మాత్రం కల్పించాను. నువ్వు నా పట్ల కఠిన చిత్తవైనా ఒకప్పుడు అవన్నీ పైకి అన అనడు కానీ భా అంతేనా కాదా? భారతంలో ఐదుగురికి తల్లిగానే ఉంటావు ఇప్పుడు. ఎలాగో తెలుసా అమ్మా, అర్జునుడితో యుద్ధం చేసి తీరుతా, అర్జునుడు దొరికితే చంపేస్తా. అర్జునుడిని చంపేసినా ఇప్పుడు నాకొక్కడికే కదూ చెప్పావు నా బిడ్డడవని, నేను వచ్చి అటు చేరనులే, చేరి పాండవుల పక్షాన యుద్ధం చేయను, ఇటే యుద్ధం చేస్తా. అప్పుడు అర్జునుడు చచ్చిపోయాడనుకో, నాకు ఐదుగురు కొడుకులు అని నువ్వు అనుకున్న అబద్ధంలోనైనా నేను నిజమవుతా. అప్పుడు నీకు ఐదుగురు పిల్లలేగా, నేనున్నానుగా అమ్మా. ఒకవేళ నేను చచ్చిపోయాననుకో, అప్పుడు నువ్వు అనుకున్న ఐదుగురి పిల్లల తల్లివి. ఎప్పటికీ నువ్వు ఐదుగురి పిల్లల తల్లిగా ఉండడాన్ని మాత్రం నేను మార్చను అమ్మా. నువ్వు అలాగే ఉండాలి, నీ కోరిక అలాగే ఉండుగాక, నువ్వు ఐదుగురి పిల్లల తల్లిగానే ఉండెదవుగాక. ఇది నిజంగా ఈ మాట కర్ణుడు కాబట్టి అనగలిగాడు. కర్ణుడు కాబట్టి అమ్మని అంతకన్నా ఇంకేమీ అనకుండా అంత సున్నితంగా మాట్లాడుతూ ఆమె మనసు బాధపడకుండా, ఏ ఐదుగురు పిల్లల తల్లిని నేను అండం అలవాటైందో ఆ మాట నీ జీవితంలో ఎప్పుడూ నువ్వు మార్చుకోక్కర్లేదమ్మా, ఎప్పటికీ ఐదుగురు పిల్లల తల్లివే. కర్ణుడితో కలిపి అర్జునుడు లేకుండా, లేదా అర్జునుడితో కలిపి కర్ణుడు లేకుండా మాత్రం నువ్వు ఐదుగురి బిడ్డల తల్లిగానే ఉంటావు, దానికి మాత్రం లోటు రాదు. అంతకన్నా మాత్రం అమ్మా నేను చెయ్యగలిగింది లేదు, నన్ను అవతల పక్షానికి రమ్మని మాత్రం అడక్కు. అయితే ఇక్కడ ఒక్క విషయాన్ని మీరు జ్ఞాపకం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇందులో కర్ణుడు మాట్లాడుతున్నంతసేపు కూడా వచ్చి అడిగినది కుంతి, కన్న తల్లి. కాబట్టి తల్లికి అన్నిటికన్నా ప్రధానం ఏమిటి? తన బిడ్డల యొక్క ప్రయోజనం, తన బిడ్డల యొక్క క్షేమం. ఆరుగురు క్షేమంగా ఉండాలన్న ఉద్దేశ్యంతోటే ఇప్పుడు మాట్లాడుతోంది నువ్వు నా బిడ్డలవని, అందుకు పాండవ పక్షానికి వచ్చేసేయమంటోంది అన్న ఉద్దేశ్యంతో మాట్లాడాడు. ఆవిడ వెంటనే లేచి నిలబడి కర్ణుణ్ణి గట్టిగా కౌగిలించుకుంది. కౌగిలించుకుని, కర్ణ, నువ్వు అన్న మాట మరిచిపోకు. నీకు అర్జునుడు యుద్ధంలో ఎదురు పడితే యుద్ధం చేసి చంపగలిగితే చంపి, మిగిలిన నలుగురి జోలికి వెళ్ళకు అని చెప్పి వెళ్ళి.